ఆ కాయ కోసాను కదా, కోసాను, ఆ టేస్ట్ చెప్పాను. అసలు ఆ టేస్ట్ అయితే చాలా మధురంగా ఉందండి. అది మియాజాకే, చిన్న సైజు. నాకు మియాజాకి అనేది ఇచ్చాడు, ఏ మొక్క అనేది తెలియలేదు అనమాట. అప్పుడు రెండు మూడు నాలుగైదు మొక్కలు తీసుకొచ్చాను, అందువలన నేను కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. అది మియాజాకే, చిన్న సైజు కాయ, బలంగా మొక్క లేదు కాబట్టి చిన్న సైజు కాయ కాసింది. నెక్స్ట్ ఇయర్ కొంచెం మంచిగా కాపిద్దాం. హలో అండి, నేను నూర్జహాన్. ఈ కుండీ చూసారా, ట్వెల్వ్ బై ట్వెల్వ్. ఈ ట్వెల్వ్ బై ట్వెల్వ్ కుండీలో మామిడి చెట్టు నాటానండి, గ్రాఫ్టెడ్ మొక్క. అద్దుకోండి, కొత్త చిగుర్లు ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మామిడి రాలిపోయింది అనుకుంటానే ఉన్నాను రాలిద్దేమోనని, అలా పట్టుకోగానే రాలిపోయింది. ఇదిగోండి, ఇలా కొయ్యకపోయేసరికి ఇట్లా ముడతలు కూడా వచ్చేసింది, మెత్తబడిపోయింది చూడండి. ఈ కుండీలో పూత అయితే విపరీతంగా వచ్చిందండి. వచ్చి అంతా రాలిపోయి ఒక్క కాయ నిలబడింది చూసారా. ఇది ఏమి కాయో నాకు ఐడియా లేదండి. దీని షేప్ చూస్తే పచ్చడి మ్యాంగో లాగా లేదు నాకు. ఇది ఒక వెరైటీ పండు లాగా ఉంది. అసలు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తానండి. ఇది నేను ఇలా చెట్టులు ఉన్నప్పుడే ఘాట్లు పెట్టి టేస్ట్ చేసి చూపిద్దాం అనుకున్నాను నేను మీకు, కానీ అది పట్టుకోగానే రాలిపోయింది. చూద్దాం అసలు టేస్ట్ ఎలా ఉందో. మీకు ఐడియా ఉన్నవాళ్ళు నాకు ఇది ఏమి రకం మామిడో చెప్పండి. సైజ్ అయితే ఇంతే ఉంది, పెద్ద సైజు కాలేదు. వావ్, కలర్ అయితే సూపర్ కలర్ ఉంది. చూసారా ఎంత మంచి కలర్ ఉందో. బో, అమృతం లాగుందండి, చాలా టేస్టీగా ఉంది. పులుపు అనేది తగలటలేదు. ఈ చిన్న సైజు కాయ ఏమి వెరైటీ అనేది నాకు కొంచెం చెప్పండి. ఆయన చెప్పి ఇచ్చాడు కానీ నాకు పేరు కూడా గుర్తులేదు, మర్చిపోయాను. కట్ చేద్దాం. అసలు చాలా బాగుంది, రెడ్ కలర్ వచ్చింది. అదిగోండి అలా ఉంది. చిన్న సైజు కాయే, కాయలాగే ఉంది. పెద్దగా అవ్వచ్చేమో, దీని బలాన్ని బట్టి అది పెరుగుతుంది కదా కాయ. సైజు పెరగలేదేమో. మోడల్ చూస్తేనేమో నాకు మియాజాకి లాగుంది. చెట్టునే పండి తీయగా ఎంత టేస్టీగా ఉందండి. ఈ కాయ పేరు మాత్రం తెలుసుకోవాలి. ఈ చెట్టు ఏం చెట్టు, బాగుందండి. మొక్క తెచ్చిన తర్వాత కూడా చాలా హెల్తీగా ఉంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఇప్పుడు చూడు సరే మళ్ళీ కొత్త చిగుర్లు స్టార్ట్ అయినాయి. అదిగోండి, అంత ప్రతి కొమ్మకి కొత్త చిగుర్లు స్టార్ట్ అయినాయి. ఇది జాగ్రత్తగా కుండీలోనే పెంచాలండి. నేను మడుల్లో పెడితే చెట్లు కొన్ని డిస్టర్బ్ అయిపోతున్నాయి, మామిడి మొక్కలు మాత్రం పెద్ద గ్రోత్ ఉండట్లేదు. అందుకని కుండీల్లోనే అలాగే ఉంచేసాను అనమాట. ఇదిగోండి ఇక్కడ మియాజాకి ఉంది, చూపిస్తాను. ఇది ఇది చూసారా, కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఒక్కసారి నేను మామిడి మొక్కలు కూడా చూపిస్తాను. ఇదేమో పునాస అండి, ఈ పునాస మామిడి. ఇది మియాజాకి. చూసారా, మన దగ్గరికి వచ్చిన తర్వాత ఈ కొమ్మ వచ్చిందండి. ఒకటే కొమ్మ అలా స్ట్రైట్గా వెళ్తుంది. కొంచెం వర్షాలు పడ్డ తర్వాత హెడ్ తుంచేస్తాను. చూసారా, గ్రాఫ్టెడ్ మొక్క. మామిడి మొక్కలు అయితే చాలా వెరైటీస్ వేసాను. జామ మొక్కలు ఒకటి, మామిడి మొక్కలు ఒకటి. ఈ సమ్మర్లో కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక మామిడి చూసారా, ఇది కూడా రెడ్ కలర్ మామిడి. ఇంతకుముందు చెప్పాను ఇది టేస్ట్ లేదని. ఇది ఒక మొక్క. ఎన్ని మొక్కలు మా గార్డెన్లో ఉన్నదని ఒక్కసారి మీకు చూపిస్తానండి. మన గార్డెన్లో ఉన్న మొక్కలు, మామిడి మొక్కలు ఎలా ఉన్నాయి అవి అయితే కొంచెం గ్రోత్ లేదండి. ఇక్కడ రెండు మొక్కలు చూసారా, పూత వచ్చింది, రాలిపోయింది. ఇక్కడ పైన పైన ఎండిపోతుంది చూడండి. ఇక్కడ కింద మళ్ళీ కొత్త చిగురు పెట్టుకుంటూ వస్తుంది. ఇక్కడ రెండు మొక్కలు, అక్కడ ఒకటి, ఇక్కడ రెండు, మూడు. ఇది ఇది చూసారా, ఇది ఒక రకం. ఈ అదంతా ఆ కొమ్మంతా మన దగ్గరికి వచ్చిన తర్వాత వచ్చింది. రెండు, మూడు, నాలుగు. మీకు ఆల్రెడీ కాయ కోసింది. ఐదు. ఇక్కడ ఒక మామిడి మొక్క, ఆరు. అంటే ఇవి పేర్లు చెప్పారు కానీ అప్పుడు మనకి ఐడియా రావట్లేదు. ఇక్కడ ఉన్నాయి ఆరు మొక్కలు ఉన్నాయి ఇంతవరకు. ఇక్కడ ఒకటి ఏడు. చూడండి ఎంత గ్రోత్ ఉందో, ఎంత బాగా పెరుగుతుందో. కానీ కొత్త చిగుర్లు వస్తున్నాయి, పూత రాలిపోతుంది. ఏడు. ఇక్కడ ఉంది చూడండి, ఇది గోల్డెన్ మ్యాంగో ఎనిమిది. ఇదైతే ఇది టబ్బులోనే ఉందాలా, విపరీతంగా ఇది కూడా పూత వచ్చిందండి. ఈసారి ఒక్క కాయ కూడా నిలబడలేదు. ఎనిమిది. ఇంకెక్కడున్నాయి? పైన ఉంది చూడండి, పైన ఒకటి పెట్టాను ఒక టబ్బులో, పైన కనిపిస్తుందో లేదో ఆ చివర ఉందండి. తొమ్మిది. టోటల్ తొమ్మిది మొక్కలు మామిడి మొక్కలు నాటాను నేను. కానీ కాయలైతే సరిగా రావట్లేదు. చిన్న చిన్న మొక్కలే కదా ఈ సంవత్సరం తెచ్చిన మొక్కలు. ఎనిమిది. ఇంకోటి ఎక్కడో ఉంది అనుకుంటున్నాను. పది. ఇదిగోండి ఇక్కడ ఒక మామిడి మొక్క, ఇదైతే చాలా టేస్టీగా ఉందని ఇంతకుముందు కోసి చూపించాను. అదే చెట్టు అండి ఈ చెట్టు. కానీ ఈ సంవత్సరం ఏం రాలేదు చూడండి, అలాగే ఉంది. జీవామృతం నేను చెప్పాను కదా, అరటి తొక్కలతో చేసి అరటి కాయలు తొక్కలన్నీ కలిపి జీవామృతం చేసి పోస్తే గ్రోత్ బాగా వస్తుందండి. కానీ నాకు వీలు కాక నేను పోయలేకపోయాను. మీరు మామిడి మొక్కలకు అలా జీవామృతం పోయి పోసి చూడండి. పది మొక్కలండి, పది మామిడి మొక్కలు నాటాను. చూశారు కదా, పది, ఇక్కడ ఒకటి ఉంది, పదకొండు. అదే ఇదిగోండి పదకొండు మొక్కలు. పదకొండు మొక్కలు నాటినా కూడా ఇంత చిన్న గార్డెన్లో ఎక్కడా కాయలు లేవు అనమాట. మామిడిది అదే ప్రాబ్లం. మామిడి ఈ సంవత్సరం అయితే అసలు లేదంట. లేకపోతే కనీసం చెట్టుకి ఒకటి రెండు కాయలన్నా కాసేవి. మరి ఎందుకో ఈ సంవత్సరం అందరి దగ్గర రా పూత రాలిపోయింది. పెద్ద పెద్ద చెట్లు ఉన్న వాళ్ళ దగ్గర కూడా కాయ లేదండి అని చెప్తున్నారు. అందుకే నేను వదిలేసాను. కొంచెం జీవామృతం పోయాలి ఇప్పుడు. అది అరటి తొక్కలు పేడ కలిపి నేను ఇంతకుముందు చేశాను, అది ట్రై చేయండి. కొంతమంది చూడని వాళ్ళు కూడా చూడండి ఆ వీడియో. ఆ వీడియో చూస్తే మీకు ఐడియా వస్తుంది. మీకు చీమలు రాకుండా, గార్డెన్లో చీమలు వస్తున్నాయి అనుకున్న వాళ్ళంతా బెల్లం వేయకుండా ఇది వేయండి. అరటి పండు, పండిన అరటి పండు ఒక రెండు డజన్లు మూడు డజన్లు వేసినా నో ప్రాబ్లం. నేనైతే మూడు డజన్లు వేసాను అంతకుముందు, బ్రహ్మాండంగా గ్రోత్ వచ్చినాయి అండి. చెట్లు చాలా బాగా అనిపించినాయి. ఇక మళ్ళీ వేయలేకపోయాను. ఇక మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను, ఇప్పుడు వేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, మన గార్డెన్లో పదకొండు మామిడి మొక్కలు ఉన్నాయన్నమాట. చూశారు కదా, మీరు కూడా ఒకసారి లెక్క పెట్టండి చూపించినవన్నీ. హాయ్, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ చూపించలేదు. ఓ ఇదిగోండి, పన్నెండు డజన్ కంప్లీట్ అయిపోయింది ఈ మొక్కతోటి. పన్నెండు మొక్కలు. పైన ఒకటి ఉందిగా చూపించాను కదా, అది అది కూడా లెక్క పెట్టామా? పన్నెండు మొక్కలు నా కౌంట్లో. మీరు కూడా కౌంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ ఇంతేనండి ఈరోజు వీడియో. మామిడి మొక్కలన్నీ చూపిద్దాం మీకు ఒకసారి. ఇంత చిన్న గార్డెన్లో మామిడి మొక్కలు ఇన్ని వెరైటీస్ నాటానంటే ప్లేస్, మనకు ఉన్న ప్లేస్ని చూసుకుంటూ నాటాను. తర్వాత ఏమో ఈ కిచెన్ వేస్ట్ వలన మనకి ఎంత బాగా గ్రోత్ వస్తుందో. ఈ సంవత్సరమేనండి మామిడి మొక్కలు అయితే డిస్టర్బ్ అయినాయి, లేకుంటే బ్రహ్మాండంగా గ్రోత్ కూడా లేదు. ఎందుకనో గ్రోత్ లేదు, పూత మాత్రం స్టార్ట్ అయింది, రాలిపోయింది. ప్రతి చెట్టుకి పూత అయితే వచ్చిందండి, రావటానికైతే వచ్చింది, రాలిపోయింది. ఓకేనా, thank you.